కూటమికి Chiranjeevi మద్దతుపై సజ్జల కౌంటర్ ఇచ్చారు. బ్యాంకుల్ని మోసం చేసిన వ్యక్తికి Chiranjeevi మద్దతిచ్చారని వ్యాఖ్యానించారు. ఒకే స్వభావం ఉన్న వాళ్ళంతా ఒకే గూటికి చేరుతున్నారన్నారు. ఎదుటి వాళ్ల వ్యవహార శైలిని బట్టి రియాక్షన్స్ ఉంటాయన్నారు సజ్జల.
ఆయన వ్యక్తిగా ఇప్పుడు ఆయన వ్యక్తి మాత్రమే, మంచి సినిమా స్టారు, మధ్యలో రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పుడు కాదని ఆయనకు ఆయన డిక్లేర్ చేశారు. పెద్ద మనిషి, రాష్ట్రంలో అందరూ గౌరవించేవాడు అనుకుంటే ఆయన అభిప్రాయం మేరకు ఈసారి కూటమి రావాలని ఉంది. కూటమి అనగానే ఏమేమి వస్తాయి? ఇవన్నీ 1 2 3 4 వస్తాయి. పోనీ ఆయన ఎవరిని కూర్చోబెట్టుకొని చెప్పారా పక్కనంటే ఎత్తిపోయి దివాలా తీసి ఇదైపోయి బ్యాంకులు మోసం చేసిన వ్యక్తి ఆయన సపోర్ట్ చేస్తూ మాట్లాడారు. ఇలాంటి వాళ్ళందరూ ఒక దగ్గర చేరినప్పుడు ఏమనాలో ఆయనే చెప్పనండి, పవన్ కళ్యాణ్ గారిని ఆయనే చెప్పాలి దానికి ఎక్స్ప్లెనేషన్. అంతే తప్ప దానికి మీ మొహాలు అద్దంలో చూసుకోండి, మీరు ఎవరు చెప్పేది మేము అందగాలమని చెప్పినామా? ఆయన సినిమా స్టార్, సూపర్ స్టారే కాదని ఎవరున్నారు? అదే కదా ఆయన బతికించేది. ఈరోజు చంద్రబాబు నాయుడు డిపెండ్ అయింది అది కాకపోతే పవన్ కళ్యాణ్ దగ్గరికి రానిచ్చేవాడా?